హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వర్క్ బ్లౌజ్ అండి, అయినా సరే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చింది మనం కుట్టగలమా అని అనుకోవద్దనమాట. నేను చెప్పిన టిప్స్తో ఒకసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు ఉందన్నమాట. మనది ఎనిమిదో నెంబర్తో వస్తే మనకి ఖర్చులకి ఉండదు క్లాతు, అందుకనే ఖచ్చితంగా జాయింట్ పడుతుంది. నేను కటింగ్ వీడియోలో చెప్పాను జాయింట్స్ అనేవి ఎక్కడ మనకు ఉంటాయి అంటే కరెక్ట్గా ఏ ప్లేస్లో కట్ చేస్తే మనకి పీస్ అనేది బాగా సేవ్ అవుతుందని నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చూపించాను. కరువు తిరిగిన చోట క్లాత్ కట్ చేసుకుంటే మనకి ఇలాగ పీసుల కింద వస్తుంది అనమాట. మొత్తం నాలుగు వైపులా జాయిన్ చేసేయండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అలాగే స్టిచ్ చేస్తాను చూడండి. ఇది కరెక్ట్గా కట్ చేసేయండి. మిడిల్లో నాకు ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, మిడిల్ ఫోల్డింగ్ అక్కడ కట్ చేశాను. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ కూడా అదే ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ కూడా మిడిల్లో ఒక మార్కింగ్ వేయండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి ఒరిజినల్ క్లాత్ కూడాని. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి ఇలాగా నేను చూపించినట్టు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేయండి. లైనింగ్ మీద కుట్టు పడాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఈ కరువు తిరిగించిన క్లాత్ ఉంది కదా, ఇలా ఇలాంటి క్లాతే నేను లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసి సైడ్కి జాయింట్లు వేసాను. ఇలాగే షేప్ వస్తుంది అనమాట లైనింగ్ క్లాత్ కూడా. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కదా ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా కూడా.
ఇప్పుడు చిన్న టక్ ఇచ్చేసుకోండి మిడిల్లో, సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్ ఇలా పెట్టేసుకుని దీనిపైన మన ఒరిజినల్ క్లాత్ అది సారీ మన కట్ పీసెస్ పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇటువైపు కూడా ఇంకో పీస్ పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా మిడిల్లోనే ఉండాలి ఇలాగా, అప్పుడే మనకి హ్యాండ్కి కరెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే ఒక వైపుకి వెళ్ళిపోతుంది మొత్తం వర్క్ అంతాని. ఇలా పట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టుకునేటట్టు ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ కార్నర్కి కుట్టు వేసేసుకోండి ఇలాగా, బాగా కార్నర్కి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని ఇలాగా నేను చూపించినట్టు జాయిన్ చేసేసుకోండి. ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ కరువు తిరిగిన చోట మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కుట్టు వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్టార్టింగ్లో ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా కరెక్ట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇలా రావాలన్నమాట, కరెక్ట్గా మిడిల్లోకి వస్తుంది చూడండి, ఇలా మిడిల్లోకి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇవి రెండు కూడా చూపించేస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ అనేది మనం చెప్పాం కదా, నెక్ డీప్ అవన్నీ కరెక్ట్గా ఇలాగ ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ నార్మల్గా కుట్టు వేసేసేయండి, కరెక్ట్గా నెక్ పక్కనే కుట్టు వేసుకోవాలని ఏం లేదు. ఫస్ట్ మామూలుగా వేసేసుకుని ఇదిగోండి ఇది రౌండ్, మనం మార్కింగ్ మార్కింగ్ వేసుకున్న రౌండ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఇలాగా థ్రెడ్ థ్రెడ్ ఉందండి, థ్రెడ్ పక్కనే ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. నేను చేతితోటి అద్దుకుంటుంటే తెలుస్తుంది. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇప్పుడు కరెక్ట్గా పడిందా లేదా అంటే థ్రెడ్ పక్కనే పడిందా లేదా అనేది ఉల్టా తిప్పుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఉంచుకుని ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు నీ అచ్చం అద్దినట్టు రావాలన్నమాట. గమ్ పెట్టేస్తే ఎలా వస్తుందో అలా రావాలి. ఇలా మొత్తం నీట్గా అద్దుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎందుకు ఇలా వచ్చిందంటే ఒకటి వచ్చేసి మనకి straight cutting princess cut, original cloth ఏమో క్రాస్ కటింగ్ కదా, కొంచెం ఇలా వంకరగానే వస్తుంది. మనం జాయింట్లు వేసుకుంటే సైడ్కి సరిపోతుంది. ఇలా చేతితోటి అద్దుకుంటూ చక్కగా ఇలాగ ఇలా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే ఇలా నీట్గా కట్ చేసి సైడ్కు నాకు కొంచెం అతుకు పడుతుంది. ఇక్కడ కట్ చేసిన పీస్నే ఇక్కడ జాయిన్ చేసేసుకోవచ్చు మనం. ఇదంతా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ అతుకు పడుతుంది అని చెప్పాను కదా, ఇలాగ కుట్టు వేసేసేయండి ఇలాగ. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి ప్రిన్సెస్ కట్ ఎలా కుడతానో. ఇలాగ మనం మార్కింగ్ వేసిన పైనే కుట్టు వేయాలి. కట్ చేసేటప్పుడు కుట్టు పక్క నుంచి కట్ చేయాలన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా. ఇలాగా కట్ చేసినప్పుడు కుట్టు పక్క నుంచి కట్ చేయండి అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలాగా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపితే మనకి కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది అనమాట. అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి ఇక్కడ. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. రెండు స్టిచెస్ వేయాలి, ఓకేనా. ఇంకోండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇక్కడ మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి కదా, టాప్ స్టిచ్, అది వేసేద్దాము. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా.
మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ కూడా వేసేసేయండి. గోరుతో గీకితే సరిపోతుంది. ఇదిగోండి, సో ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ ఒక డాట్ వేసేద్దాము. ఇక్కడ కూడా ఒక డాట్ వేసేసుకుంటే బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుంది, ప్రిన్సెస్ కట్ లాగా వేలాలన్నట్టు అలా ఉండదన్నమాట. విత్ షేప్ బెల్ట్ కుట్టుకుంటేనే మంచిదండి. ప్రిన్సెస్ కట్ అయినా సరే విత్ షేప్ బెల్ట్ కుట్టుకుంటేనే బెస్ట్. రెండో సైడ్ మనకి వర్క్ లేదు కాబట్టి నార్మల్గా కట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుని తిప్పేటాలు ఏదైనా చేయొచ్చు, మన ఇష్టం ఇంకా. సో నేనైతే ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మొత్తం కూడా జాయిన్ చేసాను. జాయిన్ చేసేసుకుని నార్మల్గా కుట్టేశాను అనమాట. ఇంకా దీనికి ఏం చెప్పట్లేదు నేను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ గురించి చెప్తాను చూడండి. ఇది మనకి కరెక్ట్గా మిడిల్లో ఉండాలన్నమాట, లేదంటే మొత్తం పక్కకు వచ్చేస్తుంది. ఇక్కడ కూడా కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. ఇది కూడా ఇలా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. చూడండి, నెక్ విడ్త్ అనేది ఏమైనా ఎక్కువ తక్కువ అయిందా చెక్ చేసుకోండి. ఒక పిన్ పెట్టేస్తున్నాను జరగకుండా ఉండటానికి, మిడిల్లో ఉండాలి కదా, అందుకని ఒక పిన్ అయితే పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. నేను మళ్ళీ నార్మల్గా కుట్టాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఆ థ్రెడ్ పక్కనే కుడుతున్నాను అనమాట. ఇలాగ థ్రెడ్ పక్కనే ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అప్పుడు మాత్రమే మనకి క్లాత్ అనేది బయటికి కనిపించదు అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ క్లాత్ని మనం హ్యాంగింగ్స్ కింద వాడుకోవచ్చు, లేదంటే కాజా పట్టి, ఉక్సు పట్టి అలా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్, అదే మన లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే, అదే మనకి వర్క్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ మొత్తం కూడా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు చూడండి, ఇలాగ మంచి నీట్గా సదిరేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి.
ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా అద్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మంచి నీట్గా అద్దుకోవాలి. ఇలాగా ఇలా చక్కగా అద్దుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని డాట్స్ వేసేసుకోండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఎడమ చేతి వైపుకి కాజాపట్టి కుడుతున్నానండి. మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలాగా తీసేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా ఫస్ట్ అయితే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు డబల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఒకటిన్నర ఇంచ్ అయితే బయటికి రావాలన్నమాట, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇక్కడ లైట్గా కింద వచ్చింది ఎక్కువ, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు కింద రావడం వల్ల. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు నేను ఏంటంటే సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. ఎడమ చేతి వైపుకి సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. అదే క్లాత్ తోటి క్రాస్గా తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నాను అనమాట. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది అంతే. ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటున్నాను, ఇంకా హెమ్మింగ్ ఏం చేయించకుండా అనమాట. సో ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం ఉక్సు పట్టి కుట్టు ముందు. అయితే ఉక్సు పట్టి కోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నానండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ చూసారు కదా, అలాగా దీనిపైన పెట్టేసుకుని ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడాని ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. కరెక్ట్గానే వస్తుందిలేండి, ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్గా కుట్టాం కాబట్టి కరెక్ట్గా రాకుండా ఉండదు. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నడుం పట్టి నడుం పట్టి కోసం కూర ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. కూర ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఇలా నేను చూపించినట్టు నీట్గా పెట్టేసుకోండి. ఇలా ఒక పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు నడుము దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, అంతే. తర్వాత రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి షోల్డర్ దగ్గర. మళ్ళీ హ్యాండ్స్ని జాయిన్ చేయాలి కదా, అందుకుని. ఇప్పుడు ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలాగా ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయింది ఇది కూడాని. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ మన వైపుకి, తర్వాత ఆపోజిట్ అనమాట. తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకోవాలి.
ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ తీసేసుకోండి. దీనికున్న బ్యాక్ పార్ట్ నుంచే ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచే ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే సేమ్ ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రేట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలా చక్కగా. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి. రెండో సైడ్ కూడా ఇలా తీసేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని కరెక్ట్గా ఇలా నీట్గా పట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి, ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత పక్కకి ఇంకో కుట్టు ఇలా సైడ్కి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో కటింగ్ కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.